పదిహేను మంది బ్రదర్స్ ఉన్నారు. అందరికీ welcome. బద్ధుడు మీలాగనే నేను పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో చేరాను. అప్పటికే బద్ధుడు టెన్త్ క్లాస్లో ఉన్నాడు. బద్ధుడికి ఆ రోజుల్లో నాకు పరిచయం కొంచెమైనా కూడాను తర్వాత తర్వాత హైదరాబాద్ పో ఎక్కువగా పోతూ ఉండటం ద్వారా నాకు బద్ధుడు బాగా పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కొద్దీ ఎంత బాగా పరిచయం అయిందంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు అనుకోవద్దు ఏమనుకోవద్దు, ఏకవచనంతో అనుకుంటే బద్ధుడు అగౌరవం అని కాదు, ఇప్పుడు మన కొత్తగా బహువచనం అంటే నాకు కొంచెం అలవాటు లేకుండా అనుకుని బద్ధుడిని ఏకవచనంతో పిలవటం అలవాటు. అది నా చిన్నప్పుడు నాకు రెండు సన్నివేశాలు గుర్తున్నాయి బద్ధుడి గురించి చెప్పేసి మొదలు పెడదాం. ఏంటంటే నేను కొత్తలో పోయినప్పుడు మా ఊరు నుంచి తాడికొండ వచ్చినప్పుడు ఇలాగ పిల్లలు ఉపన్యాసాలు ఇస్తారు అని నాకు తెలియదు. అప్పుడు బద్ధుడు దీపావళి గురించి ఒకసారి చెప్తూ ఆషాఢ మాసం అందరూ అందరూ వసంత మాసం అంటే ఇష్టపడతారు, కానీ తనకు ఆషాఢ మాసం అంటే ఎందుకు ఇష్టమో చెప్తూను అది చెప్పాడు. అది ఈ మధ్య మళ్ళీ ఆషాఢస్య ప్రథమ దివస అనే పుస్తకం తీసుకొస్తే అనుకున్నాను అనమాట. ఆ చిన్నప్పుడు చెప్పిన వ్యాసం ఈనాటి పుస్తకంగా వచ్చింది అని, అంటే దాన్ని అఫ్కోర్స్ చాలా పెరిగింది. మరొకటి నాకు గుర్తుందంటే ఇప్పుడు దివాకర్ ఎక్కడున్నాడో లేదో తెలియదు కానీ నాకు ఉన్న బాగా ఒక సన్నివేశం బాగా గుర్తుంది. నేను ఎందుకో స్కూల్లో పార్కులో తిరుగుతున్నాను, కూర్చున్నాను. అక్కడ దివాకర్ వచ్చి బద్ధుడు నేను అడుగుతున్నాను అనమాట, ఏంటంటే నేను కవిత రాశాను కొంచెం చూసి పెడతావా అని. బద్ధుడు ఆ కవిత చూసి కొంచెం దాన్ని ఎడిట్ చేసి ఈ విధంగా పదం వాడితే బాగుంటుంది, ఈ విధంగా పదం వాడితే బాగుంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అది నాకు ఇంకా చిన్నప్పుడు గుర్తుందనమాట. ఆ రెండు నాకు బాగా గుర్తుంది. తర్వాత మా మా ఫాదర్ ఒక ప పదేళ్ల కిందట పోయారు, ఎనిమిదేళ్ల కిందట. అప్పుడు ఇది ఏదో అంటే మా అన్నయ్య చెప్పాడు అనమాట. అప్పుడు మా నాన్న వచ్చాట ఇప్పుడు తాడికొండ వచ్చినప్పుడు బద్దుడు మాట్లాడటం విన్నట్ట, విని కుర్రాడు పుట్టాడని భలే మాట్లాడాడరా అని మా అన్న మా అన్నతో చెప్పినట్లు మా అన్నయ్య నాకు చెప్పాడు. అవి నాకు గుర్తున్న మాటలు. సరే, ఎప్పటికీ ఈ ప్రస్తుతం తాడికొండ గురించి అనుకుంటే నాకు ఒకటి అనిపిస్తుంది అన్నమాట. నా ఇప్పుడు మనం అందరం కొన్ని ఏదేమనుకున్నాను, మనం చిన్నతనంలో కొన్ని అనుభవాల ద్వారా గురయ్యాం. ఆ తాడికొండ అనుభవం మనందరికీ ఒక కామనాలిటీ ఏర్పాటు చేసింది. ఆ అనుభవాలకు అందరం మనందరం భాష ఇవ్వలేం. బద్ధుడు దానికి ఒక భాష ఇచ్చాడు. ఆ భాష ఒక్కటే కాదు, దాని మరొకటి కూడా ఉన్నది. ఏంటంటే ఏ ఒక్క చిన్న అనుభవం అయినాను దాన్ని కొంచెం ఎలివేట్ చేసి అందుట్లో ఒక రసము, ఒక అనుభూతి, ఒక పాఠం ఎలా నేర్చుకోవాలి అనేది. అందుకనే మనకు ఆ కొన్ని కళ్ళు సార్వత్రిక విద్యలు అది ఆ పుస్తకం బాగా మనకి నచ్చింది. ఇప్పుడు ఆ దా ఆ కొన్నాళ్ళు కొంత ఆ రోజుల్లోనూ మూడు విధాలుగా మాట్లాడదాం. ఏంటంటే ఒకటి అప్పుడు అనుభవాలు ఏమిటి, రెండోది అప్పుడు అనుభవాల ద్వారా తర్వాత జీవితంలో జరిగిన తర్వాత ఈ ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, ఇప్పటికీ కూడా ప్రభావితం చేస్తుంది. మూడోది ఏమిటంటే ఆ అనుభవాలు నుంచి మనం ఇంకా మనం మన అనుభవాలు అయితే అదే కాదు కదా, మనం ఇంకా ప్రపంచం ఇంకా నేర్చుకోవాల్సింది ఏమున్నది, ఈ మూడు గురించి మాట్లాడదాం అనుకుంటున్నాం. ఒకటి, ఇవాళ పొద్దున్న చేసిన పని ఏంటంటే నేను బద్దుడు బ్లాక్ వెళ్ళి తాడికొండ తాడికొండ అన్న పదం చేసి సెర్చ్ చేశాను. ఒక ఇరవై ముప్పై బ్లాగ్ ఎంట్రీలు దాదాపు వచ్చాయి. ఇంకా ముప్పై నలభై వచ్చి నాకు గుర్తులేదు. పొద్దున్న నుంచి కూర్చొని చదువుతూ ఉన్నాను, ఆ తాడికొండ తాడికొండ ఏంటి అనుభవం ఏంటి అని. అది సో బద్ధుడు ఒక ప్రశ్న. మేమైతే విదేశాల్లో ఉంటాం కాబట్టి మాకు నోస్టాలజీ ఎక్కువ. ఎందుకంటే చిన్న ఈ ఇండియా ఎక్కువగా అంటే నైన్ కాదు మిగతా వాళ్ళకి కూడా ఎక్కువ ఇండియా చూడం కాబట్టి అదంతాను. అందుకని కొంచెం రోజ్ టింటెడ్ గ్లాసెస్తో ఆ పాత రోజులు మాకు గుర్తొస్తూ ఉంటాయి, కనపడుతూ ఉంటాయి. నువ్వు చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నావు, అంతేకాకుండాను ఈ విద్యారంగంలో ఉండటం మూలంగా నువ్వు స్కూల్ చూస్తూనే ఉన్నావు. అటువంటిప్పుడు నీకు తాడికొండ గురించి ఏ విధంగా నోస్టాలజియా ఫీలింగ్ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది?
యా, ఇప్పుడే రెస్పాండ్ అవ్వాలా నేను? This how you are organizing it?
yeah yeah ఊరక సంభాషణ బేసికలీ ఏంటంటే మనం ఊరక సంభాషణ లాగా ఒక అరగంట తీసుకున్న తర్వాత we'll open it up to everybody and వాళ్ళందరూ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు.
Okay okay, very good, very good. So Ramarao, thank you very much. I ఇందాకటి నుంచి నేను I'm in fact envying your background. It's looking like a professor chambers.
<laughs>
అసలు ఆ పుస్తకాలు అంతా ఏదో ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ మాట్లాడుతున్నాడు నాతో అనే ఫీలింగ్ పూర్తిగా కలుగుతూ ఉంది. సో మిత్రులందరూ కూడా ఇంతమంది మిత్రులు నన్ను నాతో మాట్లాడాలనుకోవడం నా అదృష్టం, భాగ్యం. ఎందుకంటే I mean నేను ఏ విధంగానూ కూడా సామాజికంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎవరికి ఏమీ ప్రయోజనం చేకూర్చే స్థితిలో ఉన్నవాడిని కాను. నేను ఒక రిటైర్డ్ పర్సన్ని, బట్ స్టిల్ you know నా నా ప్రయాణాన్ని అనుసరిస్తూ దాన్ని చూస్తూ దాని పట్ల ఆసక్తితో ఇలా ఇంతమంది మిత్రులు, అందులోనూ అమెరికా లాంటి దేశంలో చాలా ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నత ఆయన పొజిషన్స్లో ఉంటున్న వాళ్ళు ఇంత టైం కేటాయించుకుని that they are interested in talking to me is something very precious. So I first of all let me express my gratitude to all of you. Ramarao, మీరు అడిగిన ప్రశ్నకి నేనేమంటానంటే, నోస్టాల్జియా ఏమిటంటే గతించిపోయిన దాని పట్ల మనకు ఒక బెంగ ఉంటుంది. తాడికొండ నాకు అట్లాంటి కొన్ని ప్లేసులు ఉన్నాయి నా లైఫ్లో. మా ఊరు అనగా, తాడికొండ అనగా, రాజమండ్రి అనగా, ఈ ప్లేసెస్ నాకు సంహవ్ అవి నేను అవి నాతో ఉన్నాయి. I I never felt that I have come, వాటిని చాలా దూరంగా వచ్చేసాననే ఫీలింగ్ నాకు లేదు. నేను అవి నాతో పాటే ఉన్నట్టే ఉంటుంది అన్నమాట. తర్వాత నేను తాడికొండ వెళ్తే కూడా నాకు ఆశ్చర్యం అనిపించిందంటే, మేము మొన్న I think మొన్న రెండు వేల రెండులో యాభై సంవత్సరాల ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాడు తాడికొండ స్కూల్లో చేరడానికి వచ్చిన పిల్లలు, ఓల్డ్ స్టూడెంట్స్ కొంతమంది ఆ రోజు ఆగస్టు ఇరవై ఐదు నాడు కలిశారు. అప్పుడు ఏడు ఎనిమిదో క్లాస్ పిల్లలు, ఐదో క్లాస్ పిల్లలు అన్నమాట. ఐదో క్లాస్ నుంచి అప్పుడు ఐదో క్లాస్ వాళ్ళు ముగ్గురం, ఎనిమిదో క్లాస్ వాళ్ళు ఒక ముప్పై ఏడు మంది, అంటే నలభై మంది దాకా వచ్చారన్నమాట ఆ రోజు. వస్తే ఆశ్చర్యం ఏంటంటే ఆ ఏడో క్లాస్ అప్పుడు ఎనిమిదో క్లాస్లో చేరిన పిల్లలు ఎన్నేళ్ల తర్వాత యాభై ఏళ్ల తర్వాత నేను వాళ్ళు చూస్తున్నాను కదా, వాళ్ళు ఎంత వాళ్ళ రూపురేఖలు ఆ చిన్నప్పుడు ముఖాలే నాకు కనబడుతున్నాయి వాళ్ళల్లో. అసలు వాళ్ళు వాళ్ళు ఇంకా చెప్పాలంటే నాకు ఒక పదేళ్ల కింద పరిచయమైన వాళ్ళు ఇవాళ కనబడితే వాళ్ళు ఏదో మారిపోయినట్టు అనిపిస్తుంది. కానీ అంటే ఏమి అంత ఆ చిన్న వయసులో అంత పదే పదే చూసినందువల్ల ఆ ముఖాల ముద్రలు నా మనసు మీద అట్లా పడిపోయాయా నేను చెప్పలేను. కానీ యాజ్ if you know మా అన్నయ్యని చూస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది వాళ్ళని చూస్తే. కాబట్టి తాడికొండ ఒక very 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 strongly imbibed experience in my heart. Maybe నేను ఆరేళ్ళు ఆరు సంవత్సరాలు ఆ స్కూల్లో గడిపినందువల్ల, అంటే దాదాపు ఎన్ని ఒక రెండు వేల రోజులు అక్కడ నేను గడిపాను నేను. కాబట్టి అండ్ you know ఆ చుట్టూ మనకేమంత అద్భుతమైన ల్యాండ్స్కేప్ కాదది, వేరే ప్రపంచం కూడా ఏమీ తెలియదు. ఇంకా ఈ తెలిసిన వాళ్ళు ఏమిటంటే ఆ ఉపాధ్యాయులు, ఆ పిల్లలు, పుస్తకాలు. కాబట్టి నాకు అది it is part of my lived experience, very vibrant and it's a living experience actually. అందువల్ల నాకు నోస్టాల్జియా అని చెప్పలేను నేను. నేను స్కూల్ ఎడ్యుకేషన్లో పనిచేస్తుండగా ఒకరోజు ఏం చేశారంటే, తాడికొండకి నేను ఏమీ చేయలేకపోయినా ఇలాంటి ఫీలింగ్స్ అలా ఉండేవి నాకు. కానీ ఇన్ఫ్యాక్ట్ ఈ కొన్ని కళ్ళు కొన్ని మెలకువల పుస్తకం కూడా నేను తాడికొండ స్కూల్కి ఏమీ చేయలేకపోయినా ఫీలింగ్తో రాసిన పుస్తకమే. కానీ మేము నేను స్కూల్ ఎడ్యుకేషన్లో ఉండగా మా కొలీగ్ ఒక ఆయన, he was consultant on education infrastructure. ఆయన ఆయన ఒకరోజు ఏం చేశాడంటే, ఈరోజు నేషనల్ ఇంటర్నేషనల్ టాయిలెట్ డే ఈరోజు, అంటే రేపు నెక్స్ట్ డే టాయిలెట్ డే అయితే మనం ఒక సర్క్యులర్ ఇద్దాము, అన్ని స్కూళ్ళల్లో కూడా అధికారులు, ఉపాధ్యాయులు, పిల్లలు అందరూ కలిసి they should do a massive toilet cleaning అని చెప్పి సలహా ఇచ్చాడు. ఇస్తే సర్క్యులర్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత then I thought ఇదేమిటిది, ఇది చాలా మంచి అవకాశంలాగా ఉంది అని then మా స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఆమె ఆమె పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా ఉన్నారు ఆమె, వెట్రి సెల్వి అని. ఆమె నేను ఇద్దరం కలిసిపోయి తాడికొండ స్కూల్లో టాయిలెట్స్ క్లీన్ చేసామన్నమాట. నాకు ఫస్ట్ టైము తాడికొండ స్కూల్ తాలూకు రుణం తీర్చుకున్నాను అనిపించింది ఆ వేళ. ఆ టాయిలెట్స్ వెళ్ళి ఫిజికల్గా ఏనో అదేదో ఒక లాంఛనప్రాయంగా కాదు, లిటరల్లీ యాక్చువల్లీ ఆ యూరినల్స్ క్లీన్ చేసేటప్పటికి చాలా సంతోషం కలిగింది. ఫస్ట్ టైం చూడు నాకేదో ఒక దైవ సేవ చేస్తారే అట్లాంటి సేవ చేసిన భావన కలిగింది అన్నమాట. కాబట్టి నోస్టాల్జియా మనం మళ్ళీ అక్కడ తిరిగి వెళ్ళలేము లేదా చాలా అరుదుగా వెళ్ళగలము అనుకున్నప్పుడు నోస్టాల్జియా ఉంటుంది. But when those experience are very much alive with you, అది that's my association with Tadikonda అనమాట.
ఆ! మరొకటి నాకు కనపడుతుంది. నేను మొదటి పుస్తకం మరి ఒకసారి చదివాను, నిర్వికల్ప సంగీతం. ఆ నిర్వికల్ప సంగీతం మొదటి పుస్తకం, అందులో రాసిన ఒకటి రెండు కవితలు ఆ తాడికొండ స్కూల్లో ఉన్నట్లు ఉన్నప్పుడు రాసినట్లే కనపడుతుంది. అంతేకాకుండాను అప్పటికే కొంచెం ఒక భాష బాగా పరిపక్వ వచ్చినట్లుంది. కానీ నిజానికి చూస్తే తర్వాత తర్వాత కొంచెం సాధారణమైంది. అప్పటికి కొంచెం భాష తీవ్రత తీవ్రతరంలో ఉంది. మరొకటి ఏంటంటే కానీ అప్పటికే కొన్ని రకాల భావజాలాలు కనపడుతున్నాయి. ఏంటంటే ఎటువంటిదంటే కబీర్ ఒకటి కనపడుతున్నాడు, కొంచెం భక్తి మార్గం కనపడుతుంది, ఠాగూర్ కనపడుతున్నాడు. ఇలాగా అంటే నేను అనుకుంటుంది ఏంటంటే అప్పటికే దాదాపు నువ్వేమిటో నీకు తెలిసిపోయినట్లుంది. అది నాకు ఆశ్చర్యంగా ఉన్నది. దాని గురించి ఏమైనా చెప్తావా?
యా, చాలా సంతోషం రామారావు. ఎందుకంటే నిర్వికల్ప సంగీతంలో మొదటి కవిత తాడికొండలో రాసింది, గడ్డి పువ్వుని ప్రభు అని రాసిన కవిత. అది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అంటే నా ఎయిత్ క్లాస్లో రాశాను నేను. ఆ కవిత రాయడం వెనక గీతాంజలి గీతాంజలి చదివిన ప్రభావంతో ఆ కవిత రాశాను నేను. తెలుగు గీతాంజలి చదివి నాకు హిరాలాల్ మాస్టారు నా one of my decisive influences in my life. ఆయన ఆయన డార్మెటరీలోనే ఒక రూమ్లో ఉండేవారు. ఆయన బ్యాచిలర్ రూమ్ లాగా ఉండేది. కాబట్టి నేను స్కూల్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం రూమ్లోనే గడిపేవాడిని. ఆయన రూమ్లో చుట్టూ ఆయన మంచం దగ్గర బల్ల మీద అన్ని పుస్తకాలు ఉండేవి అనమాట. ఆ పుస్తకాలు చదువుతూ ఆయన ఏమైనా చెప్తే వింటూ సాయంకాలం పూట ఏం చేసేవాడంటే ఆయన నన్ను ఆ తాడికొండ స్కూల్ వెనకాతల పొలాలు ఉండేవి కదా, పత్తి చేలు, మిరప చేలు, అట్లా ఆ కంపల్సరీ ఫిజికల్ ఎడ్యుకేషన్ అవర్ ఉండేది మనకి, ఆటలు స్పోర్ట్స్ అవర్ ఏదో ఉండేది. అది ఎగ్గొట్టేవాడిని నేను. ఎందుకంటే అటెండెన్స్ కూడా వేసేవారు కానీ ఏదో సంభవం మొత్తానికి దాన్ని స్కిప్ చేసి మాస్టర్ కూడా పోతూ ఉండేవాడిని. ఆయన నా పొలాల మట్టి తిప్పుతూ ఆయన పోయిటరీ అంతా చెప్తూ ఉండేవాడు. ఆయన సుమిత్రానందన్ పంత్ గురించి. ఆయన ఏంటంటే హిందీ మాస్టర్ అయినప్పటికీ ఆయన ప్రపంచం హిందీకి మాత్రమే పరిమితం కాదు. ఆయనకి తెలుగు ఆధునిక తెలుగు కవిత్వం మీద చాలా చాలా అధికారం ఉంది. సంస్కృత కవిత్వంతో పరిచయం ఉంది ఆయనకి, ఇంగ్లీష్ కవిత్వంతో పరిచయం ఉంది. ముఖ్యంగా ఆయన హిందీ తెలుగు కవిత్వాలు. అట్లా ఈ పోయం నేను గడ్డి పువ్వుని ప్రభు అని రాసిన పోయం మొట్టమొదటి వెళ్ళి ఆయనకు వినిపించా. వినిపిస్తే ఆయన విని నీకు కవిత్వం పలుకుతోందయ్యా అన్నాడు ఆయన. అది నాకు చాలా చాలా గొప్ప మాట అనిపించింది అనమాట. ఇక రెండోది ఏంటంటే yeah you are right, Kabir తర్వాత ఠాగూరు. మన తాడికొండ స్కూల్ లైబ్రరీ ఉంది కదా, తాడికొండ స్కూల్ లైబ్రరీ చాలా గొప్ప లైబ్రరీ. అది నాకు ఆ లైబ్రరీ గురించి తర్వాత కాలంలో ఆ లైబ్రరీ తాలూకు విలువ తెలిసింది. ఆ రోజు సరే లైబ్రరీ పుస్తకాలు అంతే తెలుసు నాకు. నేను నా జీవితం నాకు ఇచ్చినటువంటి గొప్ప వరాల్లో ఒక వరం ఏమిటంటే, తర్వాత నేను స్కూల్ ఎడ్యుకేషన్లో ఉండగా రాష్ట్ర గ్రంథాలయ పరిషత్తు ఉంటుంది. దానికి సాధారణంగా ఒక పొలిటికల్ అపాయింట్మెంట్ ఏదో చైర్పర్సన్ నియమిస్తారు. ఏదో కారణం వల్ల ఆ టైంలో చైర్పర్సన్ నియమించలేదు ప్రభుత్వం. అందువల్ల నేను డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ హోదాలో చైర్పర్సన్గా ఉన్నాను, దానికి పర్సన్ ఇన్ఛార్జ్ అంటారు. ఆ రకంగా నేను రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ అధ్యక్షుడిగా ఉన్నాను నేను. అది ఒక చాలా చాలా గొప్ప వరం నాకంటే. లైబ్రరీల మీదనే నేను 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 చదువుకున్నది, విద్యావంతుడైనది లైబ్రరీల మీదనే. నేను ఇలియట్ అంటాడు కదా, నా జీవితాన్ని నేను ఏదో స్పూన్లతో టీ కప్పులతో కొలుచుకున్నా అన్నట్టు నేను నా జీవిత ప్రయాణం అంతా నేను చూసిన గ్రంథాలయాలు, గడిపిన గ్రంథాలయాలతోటి లెక్కేసుకోగలను నేను. అలా చెప్పినప్పుడు తాడికొండ గ్రంథాలయం ఎంత విలువైందో నాకు తర్వాత తెలుసు. ఎందుకు తెలిసిందంటే, నేను డెబ్బై రెండులో తాడికొండ వెళ్తే రామారావు, నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళ ప్రచురణలు బన్గర్వాడి, బన్గర్వాడి నా జీవితాన్ని మలుపు తిప్పిన పుస్తకం అది. బన్గర్వాడి, చిక్కవీర రాజేంద్ర, అగ్నిధార, హరినారాయణ ఆప్టే రాసిన నేను, ఇట్లా కొన్ని నవళ్ళు ఉన్నాయి. ఇవి చదివాను చిన్నప్పుడు. తరువాత చూస్తే, అంటే చాలా కాలం అయిపోయాక చూసుకుంటే ఈ పుస్తకాలు you will be surprised, ఇవి డెబ్బై ఒకటిలో నేషనల్ బుక్ ట్రస్ట్ పబ్లిష్ చేసింది. అంటే డెబ్బై ఒకటిలో బుక్స్ పబ్లిష్ చేస్తే డెబ్బై రెండు కల్లా స్కూల్ లైబ్రరీలో ఉన్నాయంటే ఆ స్కూల్ ఎటువంటి స్కూల్ అయ్యి ఉండాలి, అది ఊహించగలమా మనం? అది ఏదో ముప్పై ఏళ్ళు పైకి నలభై ఏళ్ళు పైగా స్కూల్ లైబ్రరీకి వచ్చాడు అర్థం చేసుకోవచ్చు. డెబ్బై ఒకటిలో అంటే డెబ్బై ఒకటి అని వాళ్ళు ఇయర్ వేసి ఉంటారు, బహుశా అది పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చి స్కూల్ ఆర్డర్ పెట్టి కొని వచ్చేటప్పటికి ఓ సిక్స్ మంత్స్ అనుకున్నా. అంటే పబ్లిష్ అయిన ఏడాదే పుస్తకాలు కొన్నారు కూడా అనొచ్చు. అసలు పుస్తకాలు ఎవరు సెలెక్ట్ చేశారు, అవి ఎలా వచ్చాయి, నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అట్లానే కొన్ని పుస్తకాలు నేను అంతగా ప్రస్తావించిన పుస్తకాలు ఉన్నాయి, నా పదే పదే ప్రస్తావించకుండా ఉండి మమ్మల్ని చాలా ప్రభావితం చేసిన పుస్తకాలు ఉన్నాయి. ఉదాహరణకి వీరభారతం అనే పుస్తకం పురిపండ అప్పలస్వామి గారు కాదు, పడాల రామారావు అని ఆయన రాశాడు. అది పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు మీద పుస్తకం అనమాట. ఓ ఆ పుస్తకం నాకు పారాయణ గ్రంథం అది. పడుకున్నా లేచినా వాళ్ళందరూ నా హీరోలు. ఆ తాంతియా తోపే, నానా సాహెబ్, ఝాన్సీ లక్ష్మి, ఎన్నిసార్లు చదివాడినా పుస్తకం నేను చెప్పలేను. అట్లానే మొహమ్మద్ ఖాసిం ఖాన్ అని ఆయన రాసినటువంటి I think ఆకాశం గురించి, ఖగోళం గురించిన పుస్తకం ఒకటి. అంటే నండూరి రామ్మోహన్ రావు గారి విశ్వరూపం కన్నా కూడా ముందు వచ్చిన పుస్తకం ఇది, ఆ మహమ్మద్ ఖాసిం ఖాన్ పుస్తకం అదొకటి. ఇట్లాంటి పుస్తకాలు అవి they were very decisive. అలాంటి పుస్తకాల్లో నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళు వేసింది పారస్నాథ్ తివారీ అనే ఆయన కబీర్ మీద రాసిన మోనోగ్రాఫ్. దాన్ని అమరేంద్ర అనే ఆయన తెలుగు ట్రాన్స్లేషన్ చేశాడు. చిన్న పుస్తకం, క్రౌన్ సైజ్ పుస్తకం. నువ్వు ఆశ్చర్యపోతావు రామారావు, నేను రెండు వేల పదిహేడులో అంటే ఎన్నేళ్ల తర్వాత, దాదాపుగా నలభై ఐదేళ్ల తర్వాత నేను కబీర్ని ట్రాన్స్లేట్ చేయడానికి కూర్చున్నప్పుడు, కబీర్ గురించి విస్తృతంగా చదువుతున్నప్పుడు, ఎక్కడెక్కడ పుస్తకాలు చదువుతున్నప్పుడు అన్ని పుస్తకాలు కూడా ఒక పండితుడి వైపు వేలు చూపిస్తున్నాయి. కబీర్ మీద ఈయనే అల్టిమేట్ అథారిటీని. ఎవరయ్యా అంటే పారస్నాథ్ తివారీ. నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, ఇన్నేళ్ల జీవితం తర్వాత, ఇంత చదువుకున్న తర్వాత, ఇంత పరిశోధన తర్వాత ఏ రచయిత వైపు నేను వెళుతున్నానో ఆ రచయిత నాకు తెలియకుండా నా చిన్నప్పుడు నా చేతుల్లోకి వచ్చాడు. ఆ స్కూల్ని ఆ స్కూల్కి ఎట్లా చెప్పు, పడి పడి రూమి అన్నాడు, ఒక ఒక మనిషి నూరు విధాలుగా నేలను ముద్దాడవచ్చు అన్నాడు. నేను అంటాను నూరు విధాలుగా తాడికొండకు ప్రణామం చేయొచ్చు అంటాను నేను. నూరు విధాలుగా ఎవరు రామారావు మనకి ఆ చిన్న వయసులో ఒక సర్వరం లాంటి ఒక ట్రైబల్ విలేజ్ వచ్చిన నాకు you know unthinkable Kabir లాంటి పుస్తకం, బన్గర్వాడి లాంటి పుస్తకం that I could access them the year they were published, something unimaginable. అందువల్ల తాడికొండ, యా you are right, అవి ఆ బేసిస్ అదే, ఆ ఫౌండేషన్ ఎంత వెళ్ళినా మళ్ళీ తిరిగి తిరిగి అక్కడికే వస్తూ ఉన్నాను అన్నమాట.
అవును. నాకు ఇంకా అప్పుడు ఆ రోజుల్లో కొన్ని కొన్ని అప్పుడు ఇంకా కొంచెం లీలగా గుర్తున్నాయి. ఏంటంటే అందరికి గుర్తుందో లేదో, మన క్లబ్లు ఉంటుండే. క్లబ్లే కాకుండా అక్కడ ఆ బోర్డుల మీద వ్యా ఇది news of today, news of the day అనేది రాసి ఉంటుండే. నాకు గుర్తుందా ఏంటంటే సోమయాజులు నువ్వు ఒక డ్యూయల్ లాగాను, సోమయాజులు పద్యం రాస్తే నువ్వు కవిత రాయటం అదంతా నాకు కొంచెం గుర్తున్నది. అప్పుడు అనుకుంటుండే వాళ్ళు ఏంటంటే మీరిద్దరికి కొంచెం కొట్లాట్లుండే అని. I don't know అది అంతవరకు నిజం నాకు తెలియదు, కానీ అలాగ అనుకుంటుండేవాళ్ళు. అఫ్ కోర్స్ గమ్మత్ ఏంటంటే నిర్వికల్ప సంగీతం పబ్లిష్ చేసేటప్పుడు he's one of the guys actually కాస్త డబ్బులు ఇచ్చి ప్రింట్ చేయించిన మనిషి తనే. అది ఆ ఆ రోజులు కొంచెం గుర్తు చేసుకుంటే ఆ క్లబ్బుల గురించి, ఆ క్లబ్బుల వాతావరణం అది ఏంటంటే చదువుకోవటం ఒక్కటే కాదు, ఆ చదువుకుంది అంటే ఆచరణలో పెట్టడం. అంటే ఫిజిక్స్ పుస్తకాలు చదవటం కాదు, ల్యాబ్లో చేయటం, మ్యాథమెటిక్స్ బయట చదవటం కాదు, ఆ ప్రూఫ్లు చేయటము. అది నేను కొత్తగా చూసింది. నేను అంత తాడికొండకు వచ్చేటప్పటికే పుస్తకాలు చదువుతున్నాను, కానీ పుస్తకాలు పుస్తకాలు వేరు, జీవితం జీవితం వేరు అనుకునేవాడిని. తాడికొండలో అది రెండు వేరు కాదు, రెండు ఒకటని తెలిసి వచ్చింది. ఇది క్లబ్లో కొంచెం కారణం అనుకుంటున్నాను. సో బద్దుడు గో హెడ్ దాని క్లబ్ల గురించి.
యా, ఈ క్లబ్ సిస్టమ్ అనేది సుగుణమ్మ గారు తీసుకొచ్చారు. మన మొన్న ఎవరో ఒక ఉపాధ్యాయుడు నాకు ఫోన్ చేశాడు. ఆయన ఫోన్ చేసి, ఆయన ఇక్కడెక్కడో తెలంగాణలో ఒక గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నట్టు ఆయన. ఆయన నన్ను మీ మీ చిన్నప్పుడు స్కూల్ టైం టేబుల్ ఏమిటో అని అడుగుతున్నాడు ఆయన. I was surprised. ఎందుకు అడుగుతున్నారండి మీరంటే, ఇప్పుడంతా మారిపోయిందండి వ్యవస్థ అని చెప్తూ అడుగుతున్నాడు అన్నమాట. అప్పుడు ఆయన ఈ ప్రశ్న అడిగాడు, ఈ క్లబ్ సిస్టమ్ ఎప్పటి నుంచి వచ్చింది అని. మనకి తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్ సిస్టమ్ తాలూకు ప్రధానమైన కాంపిటేటివ్ ఎడ్జ్ ఏమిటంటే, ఈ ఇన్స్ట్రక్షన్ అవర్స్ కాకుండా స్టడీ అవర్స్ అనేది డైలీ టైం టేబుల్ ఇంటిగ్రేట్ చేశారు వాళ్ళు. మనకి పొద్దున్న ఒక స్టడీ అవర్ ఉండేది, మీకు గుర్తుంటే ప్రేయర్ అసెంబ్లీ కన్నా ముందు ఒక study hour I think seven to eight అంత ఉండేది అది. మధ్యాహ్నం స్టడీ అవర్స్ ఉండేవి. ఈవినింగ్ మళ్ళా I think six to seven thirty ఒక స్టడీ అవర్ ఉండేది. డిన్నర్ అయిన తర్వాత సెల్ఫ్ స్టడీ ఉండేది, ఉపాధ్యాయులు ఉండేవారు కాదు, సూపర్వైజ్ స్టడీ కాదు, సెల్ఫ్ స్టడీ ఉండేది. పదింటికి లైట్స్ ఆఫ్ చేసేవారు. ఇది యాక్చువల్గా తాడికొండ టైం టేబుల్. ఈ మధ్యాహ్నం పూట three thirty to five one and half hours ఉన్నటువంటి ఈ టైంలో కూడా మనకి సూపర్వైజ్ స్టడీ ఉండేది. అప్పుడు ఏం చేసేవారు టీచర్లు, పొద్దున చెప్పిన పాఠాల తాలూకు అసైన్మెంట్స్ అప్పుడు రాయించేవారు. సుగుణమ్మ గారు వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఆవిడ ఈ వన్ అండ్ హాఫ్ అవర్స్ టైంని actually she has stolen the time from the residential school curriculum. ఆమె ఏం చేశారు, దాన్ని రెండు భాగాలు చేసింది ఆమె. మొదట నలభై ఐదు నిమిషాలేమో క్లబ్ యాక్టివిటీ అవర్ అని పెట్టింది, తర్వాత నలభై ఐదు నిమిషాలు కామన్ యాక్టివిటీ అవర్ అని పెట్టారు ఆవిడ. ఈ క్లబ్ యాక్టివిటీస్ అవర్లో పిల్లలు విడివిడిగా, క్లబ్ యాక్టివిటీలో గొప్పదనం ఏమిటంటే అప్పటి వరకు మనం తరగతి వారీగా కలుస్తూ ఉంటాము, క్లబ్ యాక్టివిటీలో అభిరుచి వారీగా కలుస్తాం. దానికైతే ఒక గొప్ప బ్రేక్ కదా. ఇక్కడ పొద్దున అప్పటిదాకా మనం ఒక రెజిమెంటెడ్ దీంట్లో ఉంటాము, సడన్ గా నువ్వు నీ లైక్ మైండెడ్ పీపుల్తో కలిసి గడిపే అవకాశం దొరుకుతుంది. ఆ రకంగా మేమనుకుందంటే పొద్దున్నుంచి టూ థర్టీ త్రీ థర్టీ దాకా ఉన్నటువంటి ఆ రెజిమ్ని బ్రేక్ చేయడం అదొకటి. రెండోది ఏంటంటే ఈ అభిరుచిపూర్వకంగా కలుస్తారు, తరగతుల వారి కాదు, వయసు వయసు కాదు, డార్మెటరీలో కలిసినట్టుగా అనమాట. తర్వాత ఎవరికి వాళ్ళు విడివిడి క్లబ్బుల్లో పనిచేసిన తర్వాత అందరూ కలిసి ఆ క్లబ్ చేసిన యాక్టివిటీస్ని కామన్ యాక్టివిటీగా చూపిస్తారు. అంటే ఒకరోజు లిటరరీ క్లబ్ వాళ్ళు ఆ వారంలో వాళ్ళు రాసిన పోయిటరీయో కథలో వినిపిస్తారు. అలా బొమ్మల క్లబ్ వాళ్ళు, పెయింటింగ్ క్లబ్ వాళ్ళు బొమ్మలు ప్రదర్శన చేస్తారు, సైన్స్ క్లబ్ వాళ్ళు ఇవి ఎగ్జిబిట్స్ చూపిస్తారు. ఈ కామన్ యాక్టివిటీ సాధారణంగా ఏమైందంటే కామన్ యాక్టివిటీ ఎవరు అట్లా అయ్యేది కాదు. ఎందుకంటే ఆమె ఆ దారం ఎవరు పోతున్నా సరే అమరావతి ఆమె ఎట్లా కనుక్కునేదో, ఎవరన్నా అమరావతి వెళ్తున్నారో తెలిస్తే చాలు అడ్డ రోడ్డు దగ్గర మనిషిని పెట్టేది. అమరావతి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళు పట్టుకురావాలి స్కూల్కి. వస్తే వాళ్ళతో అందరినీ పిల్లలందరినీ పిలిపించి ఒక ప్రసంగం ఏర్పాటు చేయించేదనమాట. ఈ క్లబ్ యాక్టివిటీ వల్ల ఏం జరిగిందంటే, as you rightly said, writers literary club అని ఉండేది, తర్వాత డ్రాయింగ్ క్లబ్ ఉండేది. సోమయాజులు నేను కూడా we were part of that literary club. అక్కడ ఛందస్సు ప్రకారం పద్యాలు రాయటం అనేది కొంత మేము ప్రాక్టీస్ చేసాం. నేను అందులో పురోగతి సాధించలేదు, కానీ సోమయాజులు మొత్తానికి ఛందోబద్ధంగా పద్యాలు రాయటం అనేది వాడు ప్రాక్టీస్ చేశాడు. ముఖ్యంగా వాడు నాకు బాగా గుర్తుంది ఏంటంటే, కన్యాశుల్క నాటకంలో ఆ గిరీశం వెంకటేశంతో అంటాడు, దమయంతి రెండవ పెళ్లికి ధర నుండే రాజులెల్లా దడదడ వచ్చిరి అని అంటాడు అనమాట. వాడు ఏం చేశాడంటే ఈ ఒక్క వాక్యం పట్టుకుని దమయంతి స్వయంవరం కావ్యం రాస్తాను కూర్చున్నాడు.
<laughs>
ఏదో సమస్య అదే ఈ వాక్యం మాత్రం ఉండదన్నమాట. ఇప్పుడు దడదడ వచ్చిరి దడదడ వచ్చిరి అంటాడు అన్నమాట గిరీశం.
ధర ధరధర వచ్చే ధరణి పతుల్లేలే ఉంది.
మొత్తానికి వాడేదో పద్యం రా
ఆ! <chuckles>
వాడు మొత్తానికి ఈ ఈ ఈ పంక్తి అయితే పెట్టు పద్యం రాసి గుర్తుంది నాకు. దమయంతి స్వయంవరం అనే కావ్యం మొదలుపెట్టి కొన్ని పద్యాలు ఒక ఆశ్వాసం ఏదో చేశాడు. వాడికి ఈ గణ విభజన మొత్తానికి వర్కౌట్ అయ్యింది. నేను నేను ఏమైందంటే ఆ, వారణాసి రామమూర్తి గారిని ఒక ఆర్ట్ మాస్టర్ ఉండేవారు. ఆయన నన్ను చాలా చాలా ప్రభావితం చేశాడు. సో నేను ఈ లిటరీ క్లబ్లోంచి ఆర్ట్ క్లబ్లోకి, ఆర్ట్ క్లబ్ నుంచి లిటరీ క్లబ్లో దూకుతూ ఉండేవాడిని అటు ఇటు. కాబట్టి నేను కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయలేకపోయాను. అయితే సోమయాజులు నేను మా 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 ద్వంద్వం, ఆమె సుగుణమ్మ గారు ఏం చేశారంటే పొద్దున పూట మీ అందరికి గుర్తుంటుంది, మన కిట్ ఇన్స్పెక్షన్ జరిగేది.
హ్మ్.
పొద్దున మనం సెవెన్ ఫార్టీ ఫైవ్కి అందరం మన డార్మెంట్ల ముందు నిలబడి ఉండాలి.
రైట్.
అప్పుడు ప్రిన్సిపాల్ చిన్నపరెడ్డి అని అటెండర్ ఉండేవాడు, ఇంకా ఉన్నాడు, మాట్లాడుతుంటాడు అప్పుడప్పుడు నాతో, నంద్యాలలో ఉన్నాడు. చిన్నపరెడ్డి ఆమె అటెండర్ అన్నమాట, టోపీ పెట్టుకుండేవాడు, ఆమె హ్యాండ్ బ్యాగ్ మోసేవాడు ఆయన. ఆ వాళ్ళిద్దరితో పాటు ఒక సిస్టర్ ఉండేది మనకి, ఒక నర్స్ అన్నమాట.
ఆ!
ఈ ముగ్గురు టీమ్, కిట్ ఇన్స్పెక్షన్ టీమ్. ఈ హౌస్ మాస్టర్ ఉంటాడు కదా మన హౌస్ మాస్టర్, ఆయన అక్కడ నిలబడి ఉండాలి ప్రిన్సిపాల్ వచ్చే టైంకి. ఆ ఈ టీంతో పాటు ఇద్దరు కుర్రాళ్ళు కూడా ఈ టీంతో పాటు వెళుతూ డార్మెటరీకి మార్కులు వేయాలి. ఇద్దరు మేమే అన్నమాట, నేను సమాజలే, మేమిద్దరం దాదాపుగా పర్మనెంట్ అంబాసిడర్స్ లాగా ఉన్నాం ఆ పనికి. ఈ హౌస్ మాస్టర్స్ పాపం, మాకు హౌస్ మాస్టర్ ఉండేవాడు, ఆయన పాపం నిద్ర ఆపుకోలేకపోయేవాడు, ఆయన పొద్దున్న లేవలేకపోయేవాడు. ఆయన ఏం చేసేవాడంటే ఈ ఈ కిట్ ఇన్స్పెక్షన్ టైం మాత్రం గవ్వ లేచి మొహం కడిగేసుకుని సెంటు కొట్టేసుకొచ్చి నిలబడేవాడు అన్నమాట. అలా చేస్తాడని కూడా ప్రిన్సిపాల్ ఎవరో చెప్పారు.
హుహుహు.
సరే, ఆమె వచ్చి ఏం చేసేదంటే ఐదు రకాల ఇన్స్పెక్షన్స్ చేసేది. అది మీ అందరికీ తెలుసు కదా. ఏది నఖ దర్శనం అనేది అంటే ఇలా చూపించాలి మనం, గోల్డ్ కత్తిరించుకున్నారా లేదా.
ఆ!
దంత దర్శనం అనేది పళ్ళు ఇలా చూపించాలి మనం. తర్వాత శిఖ దర్శనం అనేది అంటే అలా జుట్టు తిప్పి జుట్టు పెరిగిందా లేదా. ఎవడైనా జుట్టు పెరిగిందనుకో వాడిని పక్కకి లాగేసేది, లాగేసి బార్బర్ కబుర్ చేసేది. వాడికి ఆ పూట బ్రేక్ఫాస్ట్ లేదు, బార్బర్ వచ్చి హెయిర్ కటింగ్ చేసేది బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకోటి ఏముండేదంటే ఇంకొక ఐదో దర్శనం, అది ఏమిటంటే మనం వెనక్కి తిరిగి మన బటక్స్ చూపించాలన్నమాట, ఇలా వంగి చూపించాలి. ఎందుకు తెలిసిన అది, ఆ నిక్కర్లు ఊరికే కూర్చుని మట్టిలో పొరలాడుతూ ఉంటే మట్టి అంటుకుపోయి ఉంటుంది నిక్కర్లకి. వాడు శుభ్రంగా పెట్టుకున్నాడు ఏదో నిక్కర్ చూడడం కోసం అది చూ- అది చూడడం అనేది అనమాట. ఈ ఐదు రకాల దర్శనాలు చూసేదాన్ని. ఆమెతో పాటు మేము కూడా వెళ్తూ ఉండేవాళ్ళం. I tell you, నేను ఎన్ని స్కూళ్ళు చూశానో ఈ ఈ నేల జీవితంలో, ఒక్క స్కూల్లో చూడలేదు రామారావు ఈ కల్చర్. నేను పబ్లిక్ స్కూళ్ళు చూశాను, ఇంటర్నేషనల్ స్కూల్స్ చూశాను, ఎక్స్పెరిమెంటల్ స్కూల్స్ చూశాను, ఆ దేశం అంతా ఘనంగా కొనియాడే స్కూల్ చూశాను. ఏ స్కూల్లో కూడా ఇటువంటి కల్చర్ లేదు. అంటే ఎందుకు మీతో చెప్తున్నానంటే, మీరు అందరూ విద్యారంగంలో ఉన్నవాళ్ళు కారు, మీరు వేరే వేరే రంగాల్లో పనిచేస్తున్నారు. బట్ సంబడి లైక్ మీ ఆ విద్యారంగాన్ని పట్టుకు వేలాడి ఉన్నాను కాబట్టి నాలాంటి వాడు చెప్పాలి విషయాలు. ఎటువంటి స్కూల్ అది, ఎట్లాంటి కల్చర్ అది, ఎలా నడిపేవారు, ఆశ్చర్యం అనిపిస్తుంది అన్నమాట. ఎంత ఎంత ఇవి సైనిక్ స్కూళ్ళలో చూడలేదు అట్లాగా. Forget about all other schools. నేను కోరుకొండ, నేను విజయనగరం జిల్లాలో పనిచేశాను. నేను కోరుకొండ సైనిక్ స్కూల్లో ట్రైబల్ పిల్లలు, మా పిల్లలు చదువుకునేవారు. నేను సైనిక్ స్కూల్లో చూడలేదు, పబ్లిక్ స్కూల్లో చూడలేదు. ఎటువంటి కల్చర్ అది. అది ఈ క్లబ్ యాక్టివిటీ అవరు, ఈ మార్నింగ్ కిట్ ఇన్స్పెక్షన్, ఈ రెండు they are very very important అనమాట. క్లబ్ యాక్టివిటీ అవర్ వల్ల ఏం జరిగిందంటే మనలో ఉన్న క్రియేటివ్ టాలెంట్స్ని ఆమె ఒక ఛానలైజ్ చేసిందని. నిన్న నేను ఏదో ఒక మీటింగ్కి వెళ్ళాను. నేను ఈ తెలంగాణ గవర్నర్ కూడా మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. ఆయన I was very impressed. ఆయన ఒక మాట చెప్తున్నాడు. ఆయన ఏమన్నా అంటే, తుకారాము ఆయన పిల్లలు చెప్తున్నాడు, ఆయన పిల్లలు అందరికీ సమాన సామర్థ్యాలు ఉండవు అని తుకారాం తాలూకు పోయం ఒకటి ఆయన కోట్ చేశాడు. తుకారాం ఏమన్నాడు, ఏనుగు ఉంది కదా, ఏనుగుకి పెద్ద తొండం ఉంటుంది కదా, ఏనుగు చాలా పెద్దది కదా, కానీ కింద ఉన్నటువంటి ఒక గ్రెయిన్ని, ఒక గ్రెయిన్ ఆఫ్ షుగర్ ఉందనుకో, ఏనుగు తొండంతో దాన్ని తీయలేదు, but only an ant can pick it up. కాబట్టి యాంటుకున్న కెపాసిటీ యాంటిది, ఏనుగుకున్న కెపాసిటీ ఏనుగుది అని. ఆ తాడికొండ స్కూల్ ఏం చేసిందంటే యాంట్కి ఒక తన క్రియేటివ్ ఫ్యాకల్టీని ఎక్స్ప్రెస్ చేసుకునే అవకాశం ఇచ్చింది, ఎలిఫెంట్కి అవకాశం ఇచ్చింది. And it never put the ant and the elephant on the on the same field and ask them to fight with each other, compete with each other.